మోరీ లింగం చెరువు దగ్గర చెరువు పడుతున్నారంట, పదండి చూసొద్దాం. లింగం చెరువు దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదేమో మోరొంతున దాసన్నది వాటర్ సర్వీసింగ్ సెంటర్. లింగం చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. అదిగోండి ఆయన చేపలు తీసుకెళ్తున్నారు చూడండి. ఇక్కడ నార్మల్ అయితే చేపలు ఎవరికి అమ్మరు, అది పంచాయతీ పాట మాట. వాళ్ళు బయట కట్టుకెళ్ళి అమ్ముకుంటారు. సో కాకపోతే అక్కడ లోకల్స్కి ఇస్తారంతే. మేము కూడా అడిగాము, మనకి కొద్దిగా సెట్ అయిందిలేండి. వాటిని వచ్చేసి రూపు సందువ అంటారన్నమాట. అవి కేజీలు లెక్కన ఇస్తున్నారు చూడండి, ఎలా లాక్కొస్తున్నారు. భలే అనిపించింది నాకు ఆ చేపలన్నీ చూసి. ఇది వచ్చేసి బొచ్చు, ఇది తీసుకున్నాం మనం. చిన్న సైజు చేపలను లోపల వేసేసి మళ్ళీ నార్మల్ ఓ మాదిరి సైజు చేపలను అయితే మాత్రం వాళ్ళు బయటికి తీస్తున్నారు. చిన్న చేపలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు ఒక 6 మంత్స్ తర్వాత పడతారన్నమాట. అవి ఎక్కువ రూపు సందువలు అయితే ఎక్కువ ఉన్నాయి అందులో. మనం తీసుకున్న చేపలు అయితే ఇవి 5 కేజీలు వచ్చినాయి రెండును. జాగ్రత్తగా సంచులు వేసుకుని లైన్ చేసాం, పట్టుకెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఏదో పండగ వాతావరణంలో ఉంది మొత్తం. పెద్దమ్మలకో చేప మనకో చేప అని ఇచ్చుకున్నాను, పెద్దమ్మల ఇంటికి తీసుకెళ్ళాను. ఈ బుడ్డోడు సురేష్ వాళ్ళ చెల్లెలు కొడుకు మాట. వాళ్ళ అమ్మమ్మనికి మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోయి రావట్లేదు, అక్కడ ఉండిపోతున్నాడు. పెద్దమ్మ కత్తిపీటతోటి చేపలు చేయడం మొదలెట్టింది చక్కగాను. పడేసి పులుసు మొత్తం లాగేసింది పెద్దమ్మ. కొయ్యడానికి వీలు అవ్వట్లేదని చెల్లి కూడా హెల్ప్ చేస్తుంది పెద్దమ్మకి. వాడు లేచేసి వచ్చేసాడు మాతోటి. చెల్లి పాలు కాసి ఇచ్చింది, పట్టేస్తున్నాము. హీరో వాడు హీరో. పెద్దమ్మ ముక్కలు కోసి ఇచ్చేసింది. ఇంకా పట్టుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. అంతే అయిపోయింది ఈరోజు పండగే పండగ.